ఒకటి, ప్లేట్ కలెక్షన్ కానీ ఇస్తే నెలకి కనీసం జీతాలు కానీ గుడి నడపడానికి కానీ ముప్పై లక్షలు కావాలి ఒక నెలకి. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ ముప్పై లక్షలు రావాలంటే ల్యాండు ఉండిలో వేసే రూపాయితో జరగదు. ప్లేట్ కలెక్షన్ మెయిన్ టెంపుల్కి. ఈ ప్లేట్ కలెక్షను నేను వచ్చినాక ఇప్పుడున్న శ్రీనివాసులు రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పంచాయతీ ఎలక్షన్ల ముందు ప్లేట్ కలెక్షన్ ఇప్పేయమని ఎమ్మెల్యే గారు చెప్పడం, ఈ శ్రీనివాసరెడ్డి వదలడం. ఎండిఓ ఆఫీసులో నాకు అప్పుడు పదవి రాలేదు, పార్టీ మారాను. అయినా కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారితో వాదేసుకున్నా, సార్ ప్లేట్ కలెక్షన్ వదిలితే టెంపుల్ నడవదు, ఇప్పుడు డోనర్స్ వచ్చి టెంపుల్ ఒక అభివృద్ధి, ఇంకొంచెం కానీ కష్టపడితే డీసీ టెంపుల్ అయిపోద్ది మన ఏసీ కాడి నుంచి, అది ఇవ్వబాకండి సార్ అని మొత్తుకున్నా. కానీ ఈ పూజారులు వచ్చి ఆయన మొరపెట్టుకోవడంతో బ్రాహ్మలు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ బాధ మనకెందుకు, కావాల్సినంత ల్యాండ్ ఉంది, ఎన్ని ఉన్నాయని నా మాట పెడచెవిని పెట్టేసి ఆ రోజు ఇప్పుడున్న శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు వదిలేశారు. నేను వచ్చినాక కట్టుదిట్టం చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుండేది. ఎందుకంటే పూజారులు శాపనార్థాలు పెట్టేది, నువ్వు బాగుపడవు, మీ కుటుంబం బాగుపడదు, మా గోష్ట మీకు తప్పదు, ప్లేట్ కలెక్షన్ లేకుండా మేము ఎట్ట బతకాలని వాళ్ళతో తగు వేసుకునేది. మీకు ఆడ ఒక్కొక్కరి కాడ ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ల్యాండ్ ఉంది, మీకు ఇంకేం బాధ, ల్యాండ్ ఇచ్చేయండి, ప్లేట్ కలెక్షన్ తీసుకోండి, రెండు వందల ఎకరం మీ దగ్గర ఉంది, ల్యాండ్ ఇచ్చేయండి అని పూజారులు ప్రతి ఒక్కరి కాడ మన ల్యాండ్ ఉంది, రెండు వందల మూడు వందల ఎకరం ల్యాండ్ వాళ్ళ దగ్గరే ఉంది. మళ్ళీ ప్లే ప్లేట్ కలెక్షన్ అడిగారు. నేనైతే దానికి ఎన్నెన్నో పోరాటాలు. ఒక బ్రాహ్మణుల భార్య అయితే దెయ్యం వచ్చినట్టు అమ్మవారు బూనినట్టుగా అమ్మవారి సమక్షంలోనే నా మీదకు వచ్చింది, కొట్టడానికి కూడా వచ్చింది, మా గోష్ట నీకు తగలాలనా, బ్రాహ్మలు బాధపడతాను వదిలే ప్లేట్ కలెక్షన్. కానీ వదిలితే జరగదు, వచ్చే చైర్మన్ చేయలేడు అని నేను మీరు తిట్టుకొని నేను అమ్మవారి కోసం చేస్తున్నాను, తగిలితే నాకే తగిలితే అనేది. కానీ పోరాడినాను, నలభై లక్షలు నలభై ఐదు యాభై లక్షల దాకా ఉండి తీసుకోబోయా ప్లేట్ కలెక్షన్ తీపట్టి. ఈ మధ్యకాలంలో మళ్ళీ ప్లేట్ కలెక్షన్ వదిలేశారు. కానీ ప్లేట్ కలెక్షన్ వదిలితే గుడి నడవడం కష్టం. ఆ రోజుల్లో ఏ మహానుభావులు పదిహేను పదహారు వందల ఎకరం పొలం ల్యాండ్ ఇచ్చిపోయారు ఆ రాజుల కాలాల్లో, మహాదాతలు ఎవరో. అది ఉండబట్టి ఇవాళ ఏసీ టెంపుల్గా అంతలా జరుగుతుంది. ఇంకొక పర్యాయం నేను కానీ ఉండుంటే, అంటే నేను మళ్ళీ కోరుతున్నా అనుకోబాకండి, నాకున్న అవగాహన, నాకున్న ఇటువంటి డోనర్స్తో బీసీ టెంపుల్ అయిపోయేది. నా కోరికలన్నీ అంటే దేవస్థానం ఏ రేంజ్కి తీసుకోపోవాలో, అమ్మవారి గుడి మొత్తం కూడా గోల్డ్ మయం చేయాలనుకున్నాను. నేను దాతలను కూడా ఏర్పాటు చేసుకున్నాను. నేను అప్పుడు పార్టీ ఎందుకు మారాను నాకు తెలియదు, ఇప్పుడు పార్టీ ఎందుకు మారాను నాకు తెలియదు. వాస్తవంగా ఇది నాలో దూరి అమ్మవారు చేయించే పని తప్ప రా నేను స్వయాన రాజకీయ నాయకుడిని కాదు.
Yeah.